నువ్వే కావాలే, నువ్వే కావాలే.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు you are.
అందాల పరంజి బొమ్మ అమ్మ ఏదంటూ.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అచ్యుతానంద జో జో ముకుంద.
ఏంది బిట్టు, ఏం కావాలి?
నువ్వే కావాలే, నువ్వే కావాలే.
ఆ? ఆయ్, ఏంది రావాలా లోపలికి? నిద్ర వస్తుందా? ఒరే చెప్పు.
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలుండవు, కోతలే.
ఆ? ఇప్పుడే వచ్చి పడుకోబెట్టినా కదా నాన్న లోపల, మళ్ళీ బెదిరిస్తావు?
అంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్.
ఇప్పుడు వచ్చి పడుకోబెట్టానా లేదా నిన్ను? మళ్ళీ ఎందుకు వచ్చావు చెప్పు ఫస్ట్. బిట్టు,
నాకు ఏడుపు వస్తుందిరా.
ఇప్పుడు పడుకోబెట్టానా లేదా? మళ్ళీ ఎందుకు వచ్చావు?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఆ? బెదిరిస్తున్నావు? ఆ. సరేపా. ఓంది మమ్మీ, ఓంది మమ్మీ ఆచిపోయింది నాన్న, రేపు వచ్చిద్ది. టాయిలెట్ పోస్తుండు. కోపం. నేనేం చేసినారా నన్ను గిడుతూ? ఏం చేస్తున్నావు రా కోపంలో ఏమేమో చేసేస్తున్నావు.
అవును నీ అంతే.
మనసు మార్చుకోరా.
పట్టుదలొస్తే డ్రైయరే మార్చుకోను, ఏదో మనసు.
రానా దా దా బబ్బునందా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు you are.
I I పా. అది బాబు చుక్కు పడుకో, పడుకొని పడుకొని బయట గాలి దుమ్ము వస్తుంది, పడుకోవాలి, పడుకో. వద్దు వద్దు పడుకో. అరే నువ్వు నిద్రపోయినావు, మర్చిపోయినట్టున్నావు, పడుకున్నావు, పడుకో. ఇక అయిపోయిందా బిట్టుగా? ఇప్పుడు నన్ను ఎందుకు పిలుచుకొచ్చినావు చెప్పు నువ్వు? ఏయ్ చూడరా, నువ్వు నన్ను ఎందుకు పిలుచుకొచ్చావు చెప్పు ఇప్పుడు. బిట్టు నన్ను ఎందుకు పిలుచుకొచ్చావు అని అడుగుతున్నా. Hello, excuse me sir.
నిన్నే, నన్ను ఎందుకు వచ్చా? నీ మా నన్ను కూర్చుంటున్నావు ఇక్కడ రూమ్లోకి వచ్చి. ఏం తల కిందేస్తే?
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను చూడు.
పడుకో చుక్కు, పడుకో పడుకో. కన్నయ్య బబ్బో బబ్బో, ఏడవద్దు, పడుకోవాలి. గుడ్ బాయ్ కదా, నిద్ర వస్తుంది బబ్బో. కన్నయ్య మూచో, కన్నయ్య మూచో. జో బిట్టుగాడు, కన్ని పండుగాడు, బబ్బుగాడు, కన్నయ్య ముచ్చో, కన్నయ్య ముచ్చో, కన్నయ్య ముచ్చో.
అందాల పరంజి బొమ్మ అమ్మ ఏదంటూ.
ఆహా, ఏం ఫీల్ ఉందిరా.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అచ్యుతానంద జో జో ముకుంద.
సో ఇదండి మా బిట్టుగాడి స్టోరీ. అమ్మ ఊరు వెళ్ళినప్పుడల్లా వీడితోటి ఇదే ప్రాబ్లం, ఇట్లనే మారం చేస్తూ ఉంటాడు. ఇక చాలాసేపు నిద్రపుచ్చినాక ఒక్క సెకండ్లో ఇట్లా బయటికి పోగానే మళ్ళీ వచ్చి జాయిన్ అయిపోతూనే ఉంటాడు. వీడికి అది ఇట్లనే ఉంటుంది. ఇక రెగ్యులర్గా మా మమ్మీ వచ్చేదాకా ఇట్లా సతాయిస్తూనే ఉంటాడు. ఓకే అండి, thank you so much. మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.